పవన్ సాయి మొగిలి రేకులు అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఆ సీరియల్లో ఈశ్వర్ పాత్రలో నటించి ఎంతో పాపులారిటీ సంపాదించుకుని బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ ద్వారా అలరించారు. ముద్దు బిడ్డ, శ్రావణ సమీరాలు, ముద్దమందారం, నాగభైరవి, మళ్ళీ వంటి ఎన్నో సీరియల్స్లో నటించారు. కానీ మళ్ళీ సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకుని మళ్ళీ కొత్త ప్రాజెక్ట్తో ముందుకు వస్తానని చెప్పారు. ఇక పవన్ సాయి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే చాలా సంవత్సరాల క్రితమే మధుమిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. కానీ ఆమెతో ఉన్న ఫొటోస్ ఎప్పుడూ పెద్దగా షేర్ చేయలేదు. దానితో ఆయన విడాకులు తీసుకున్నారని, ముద్దమందారం సీరియల్ నటి తనూజాతో ప్రేమలో ఉండడం వల్లే భార్యకు కావాలనే విడాకులు ఇచ్చేశారు అంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తున్నాయి పవన్ సాయి మీద. ఇక ఆ వార్తలపై పవన్ సాయి తాజాగా స్పందిస్తూ ఒక లాంగ్ పోస్ట్ షేర్ చేసుకున్నారు. హలో గాయ్స్, కొన్ని రోజులుగా నా మ్యారేజ్ గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి చాలా రూమర్స్ వస్తూనే ఉన్నాయి. ఆ వార్తలు వింటుంటే దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగాయి అనే సామెత గుర్తొస్తుంది. చాలా సంవత్సరాల క్రితమే నేను మధుమిత ఇద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయాము. మేము మా జీవితాల్లో ప్రస్తుతం హ్యాపీగానే లీడ్ చేస్తున్నాము. దయచేసి ఇలాంటి విషయాలు నమ్మొద్దు. నా పర్సనల్ లైఫ్ని ఎప్పుడూ పబ్లిక్లో షేర్ చేసుకోను. దయచేసి అందరూ అర్థం చేసుకుని నా డెసిషన్కి గౌరవం ఇవ్వండి అంటూ చెప్పుకొచ్చారు పవన్ సాయి. ఆ పోస్ట్ చూసిన వారంతా ఇవేమీ పట్టించుకోవద్దు, స్ట్రాంగ్గా ఉండండి పవన్ సాయి అంటూ కామెంట్ చేస్తున్నారు వాళ్ళ అభిమానులు. ప్రస్తుతం ఆ పోస్ట్ అయితే వైరల్గా మారుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.